మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్ను అల్లకల్లోలం చేస్తుంది. ఇప్పటికే కాకినాడ తీరాన్ని తాకింది. పూర్తిగా తీరాన్ని దాటేందుకు మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఈ సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. కాకినాడ నుంచి మచిలీపట్నం మధ్యలో మొంథా తుఫాన్ తీరాన్ని తాకిందని విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ ప్రకటించారు. గడిచిన ఆరు గంటల్లో గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో తుఫాను కదిలింది. ప్రస్తుతానికి మచిలీపట్నానికి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో, కాకినాడకి నూట పది కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నానికి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. పూర్తిగా ఇది తీరం దాటడానికి మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతోంది. దీని ప్రభావంతో కోస్తా వెంబడి గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. దీంతో ప్రజలంతా సురక్షితంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. తుఫాను ప్రభావంతో కృష్ణా జిల్లాలో భారీ గాలులతో పలుచోట్ల ప్రధాన రహదారుల్లో చెట్లు నేలకూలాయి. ఫ్లైఓవర్ బ్రిడ్జ్, ప్రభుత్వ ఏరియా హాస్పిటల్, గుడివాడ, మదినేపల్లి ప్రధాన రహదారుల్లో వృక్షాలు నేలకూలాయి. ప్రకాశం జిల్లాలో తుఫాను ప్రభావంతో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు పడుతున్నాయి. ఈదురుగాలులతో ఒంగోలుతో పాటు తీర ప్రాంత గ్రామాల్లో విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. నాగులుప్పలపాడు మండలం చదలవాడ వద్ద రామన్న చెరువుకి గండిపడింది. ఒంగోలు చీరాల రహదారిపైకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. ట్రాఫిక్ జామ్ కావడంతో పోలీసులు లైన్ క్లియర్ చేస్తున్నారు. వర్షాల దాటికి సంతనూతలపాడు చెరువు నిండి అలుగు పారుతోంది. ఒంగోలు నుంచి చీమకుర్తి రహదారి మధ్య నీరు భారీగా ప్రవహిస్తుంది. ముందస్తు చర్యల్లో భాగంగా పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. చెట్లు పడి విద్యుత్ తీగలు తెగి స్తంభాలు కూలిన ప్రదేశాల్లో విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. పరిస్థితిని మంత్రులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. ఇక విశాఖపట్నంలో మొంథా తుఫాన్ బీభత్సం సృష్టించింది. బలమైన ఈదురుగాలుల కారణంగా భారీ చెట్లు, స్తంభాలు విరిగిపడ్డాయి. కుండపోత వర్షం కురవడంతో వైజాగ్లోని సింధియా రోడ్డు పూర్తిగా నీట మునిగింది. చోట్ల రోడ్డుకి ఇరువైపులా అడ్డంగా చెట్లు పడిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఒక ప్రాంతంలో కారుపై భారీ వృక్షం పడడంతో వాహనం పూర్తిగా ధ్వంసమైంది. ప్రదేశాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అధికారులు చెట్లను తొలగించే పనుల్లో నిమగ్నమై ఉన్నారు. భారీ వర్షాల కారణంగా విజయవాడ దుర్గగుడి ఘాట్ రోడ్డును అధికారులు మూసేశారు. ఈ భారీ తుఫాను కారణంగా శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. అవి అతి భారీ వర్షాలుగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రజలందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వం ఎప్పటికప్పుడు సూచిస్తోంది.
దీని ప్రభావంతో రేపు, ఎల్లుండి మీ ప్రాంతాల్లో పలుచోట్ల అతి భారీ వర్షాలు కురుస్తాయి. బలమైన ఈదురుగాలులు వీస్తాయి. దయచేసి ఇంట్లోనే సురక్షితంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్.